ఈరోజు నేను విజయవాడ దగ్గర కంచికచర్లకు వచ్చాను. స్వామి గారు, మీ పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి గారు. వీరు రియల్ ఎస్టేట్ వ్యాపారము. ఆ, ఏంటంటే మీరు చేసేది ఆర్టీఓ డాక్యుమెంట్ రైటర్ అండి.
డాక్యుమెంటరీ.
వీరు డాక్యుమెంట్ రైటర్ అండి. వీరు వీరి ఆఫీస్ కొత్తగా తీసుకున్నారు, ఒకసారి చూద్దామని తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఏమైంది స్వామి అంటే మీకు ఇది థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది స్వామి, అంటే ఆగ్నేయ ప్రాచిలో ఉంది. ఆగ్నేయ ప్రాచిలో ఉన్నదానికి ఏం చేయాలి అంటే నేను అందరికీ ఈ ఉత్తరం ఉంది కదండి, లక్కీగా మీకు ఉత్తరం షట్టర్ ఇచ్చారు, ఇది మాత్రమే వాడుకోండి ఒకటి. రెండోది ఇక్కడ మైనస్ ఏంటంటే దీనికి ఈ ఏరియా కట్ అయిపోయిందండి. ఇది కంప్లీట్ ఆగ్నేయం, ఇది చూపియండి. అంటే ఇది పెద్ద హాల్ స్వామి, ఇది పెద్ద హాల్ వీరు తీసుకున్నారు, ఇది కట్ అయిపోయిందండి మీకు. ఇది కట్ అయిన ప్లేస్ని కట్ చేయాలంటే ఏమంటున్నానంటే మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక పార్టీషన్ చేసుకోవాలండి. పార్టీషన్ చేసుకున్నారనుకోండి, యూపీవీస్తో కానీ స్లైడింగ్ డోర్ కానీ పెట్టి ఇది పార్టీషన్ చేసుకుంటే ఇదంతా స్క్వేర్లో అయిపోతుంది కదా, ఓకేనా. ఈ ముక్క అటు వెళ్ళిపోతుంది, అంటే ఏ ముక్క కట్ కాకూడదు. ఇప్పుడు ఇది ము- ఈ ముక్క కట్ అయిందనుకోండి మీ వ్యాపారం కట్ అవుతుందండి. ఆయన ఆగ్ని ఇప్పుడు మీరు మనీ కౌంటర్ ఎటు పెట్టాలి అన్నారు కదా, ఆగ్నేయమే దానికి మంచి ప్లేస్ అనమాట. ఇప్పుడు ఆగ్నేయం కట్ అయింది అనుకోండి, మనీ ఫ్లో అనేది కట్ చేస్తుంది కాబట్టి ఇలా పెట్టేసేయండి ఒకటి. ప్లస్ దీనికి ఇక్కడ మాత్రమే ఒక డోర్ పెట్టుకోండి, ఇక్కడ మాత్రమే. ఇది ఎక్కువ వాడకూడదండి, ఎందుకంటే ఆగ్నేయ ప్రాచిలో ఉంది, ఆగ్నేయం ఇక్- తూర్పు ఇక్కడ వరకే వస్తుంది. సో మీరు ఈ డోర్ ఎక్కువ వాడుకోండి, ఎవరైనా విజిటర్స్ వస్తే అక్కడ సిట్టింగ్ పెట్టుకోండి, ఇక్కడ డోర్ ఎక్కువ వాడుకోండి. ఈ చూపు చాలా మంచిదండి. ఇంకొకటి స్వామి ఏంటంటే ఈ టేబుల్స్ మీరు అడిగారు కదా, ఇక్కడి నుంచి టేబుల్స్ అంతా ఇటువైపు వేసేసి.